హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఒక ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త చెప్పింది. ఎవరైనా ఇంకా కొత్త రేషన్ కార్డు తీసుకోకపోతే వెంటనే తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ట్రిపుల్బొనాంజా ప్రకటించింది. ఇప్పటి వరకు కొత్త కార్డుదారులకు సన్న బియ్యం మాత్రమే లభించింది. కానీ సెప్టెంబర్ నుండి ఆరోగ్యశ్రీ పథకం కూడా వర్తించబోతుంది. కొత్తగా 10 లక్షల మంది రేషన్ కార్డులు పొందగా వారి పేర్లు ఆరోగ్యశ్రీ వెబ్సైట్లో నమోదు చేసి పని వారం 10 రోజులు పూర్తి అవుతుంది. దీంతో 461 ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సౌకర్యం, ప్రభుత్వం ఆసుపత్రుల్లో ఉచిత మందులు లభిస్తాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 89.95 లక్షలు రేషన్ కార్డుల ద్వారా 2.81 కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నారు. సెప్టెంబర్ నుండి పాత, కొత్త కార్డుదారులందరికీ సన్నబియ్యం ఇస్తారు. దీనికి తోడు మూడు బొనాంజాగా ప్రతి లబ్ధిదారికి రూపీస్ 50 నుండి 80 విలువైన పెద్ద తెల్ల బ్యాగులు ఉచితంగా ఇస్తారు. ఈ బ్యాగులపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల వివరాలు: అభయహస్తం చక్రం, ఇందిరాగాంధీ బొమ్మ, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, పౌర సరఫరాల మంత్రులు ఫోటోలు ముద్రిస్తారు. ఇప్పటికీ బ్యాగులు రేషన్ డిపోలో ఉన్నాయి. ప్రతి లబ్ధిదారికి తప్పనిసరిగా ఒక సంచి ఇస్తారు. సంచి ఇచ్చాక రైస్ ఇస్తారు. కాబట్టి అందరూ ఆలస్యం చేయకుండా కొత్త రేషన్ కార్డు తీసుకొని సెప్టెంబర్ నుండి లభించే సన్న బియ్యం ప్లస్ ఆరోగ్యశ్రీ ప్లస్ ఉచిత బ్యాగు అంటే ట్రిపుల్బొనాంజా తప్పక పొందాలి. ఇది ట్రిపుల్ బొనాంజాను గవర్నమెంట్ అందిస్తుంది. ప్రజలకు నేరుగా ఉపయోగపడే ఈ మూడు పథకాలతో పాటు ప్రభుత్వంపై నమ్మకాన్ని మరింత బలపరచడం కూడా ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. అందువల్ల ఇంకా కొత్త రేషన్ కార్డు తీసుకున్న వారు వెంటనే తీసుకోవడం మేలని చెప్పవచ్చు.